నెల్లూరు రూరల్ మండలం నాలుగవ మైలు అశోక్ నగర్లోని శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను విడుదలైన ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్ ఫలితాల్లో విద్యార్థిని విద్యార్థులు విజయభేరి మ్రోగించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ జీపీ జగదీశ్వర్ బాబు మాట్లాడుతూ వంద శాతం ఉత్తీర్ణతను సాధించామని తెలుపుతూ యాభై శాతం మంది ఐదు వందల యాభై పైన మార్కులు సాధించారని, మిగిలిన యాభై శాతం మంది నాలుగు వందల యాభైకు పైన మార్కులు సాధించారని ఆనందంగా ఉందని తెలిపారు. వారు భవిష్యత్తులో ఉన్నత లక్ష్యాలను అధిరోహించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ రాధారాణి, పీఠాధిపతి మహేష్ స్వామి, విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎస్సి ఫలితాల్లో మన స్కూల్ తరఫున, సాయిరామ్ స్కూల్ తరఫున ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించడం జరిగింది. అత్యధికంగా ఐదు వందల పైచిలుకు ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ ఫలితాలలో ఐదు వందల మార్కులు అత్యధికంగా సాధించిన విద్యార్థులు ఫిఫ్టీ పర్సెంట్ సాధించడం ఎంతో ఆనందంగా ఉంది. వంద శాతం ఉత్తీర్ణతతో మార్కులు సాధించడం ఎంతో గర్వంగా భావిస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో average marks five hundred above ఉండటం మనకెంతో ఆనందంగా ఉంది. పిల్లలు బాగా కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకొని ఇట్లా five eighty seven, eighty five, eighty two, seventy two ఈ రేంజ్లో మన పిల్లలందరూ తెచ్చుకోవడం జరిగింది మార్క్స్. వీళ్ళు నెక్స్ట్ ఇంటర్మీడియట్ మంచి పొజిషన్, మంచి వాళ్ళు అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలనే ఉద్దేశంతోనే మొదటి నుంచి ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని విద్యార్థులు అత్యధిక మార్కులు సంపాదించారు. సాయిరామ్ స్కూల్ విద్యా సంస్థ తరఫున ఈ అత్యధికంగా మార్కులు సాధించిన విద్యార్థులకు నా శుభాభినందనలు. వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్గా వాళ్ళు ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటూ మనం ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించిన మా విద్యార్థులకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి దోహదపడిన వాళ్ళ పేరెంట్స్ కానీ మా ఉపాధ్యాయులు కానీ వీళ్ళందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది నిరంతర ఉంటే ప్రాక్టీస్ నెంబర్ ఆఫ్ టైం చేస్తూ ఉంటే వాళ్ళు అనుకున్న గోల్ ఒక సెవెన్ ఇయర్స్ టెన్త్ తర్వాత ఇట్లా చేసుకుంటా ఉంటే కష్టపడి ఎగ్జామ్స్ ఎక్కువ రాస్తా, ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళు అనుకున్న లక్ష్యాలను నెరవేరుస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ సాధించిన మార్కులే కాకుండా నెక్స్ట్ ఇంటర్మీడియట్, నెక్స్ట్ వచ్చి వాళ్ళ డిగ్రీలో వాళ్ళు అనుకున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించి వాళ్ళు అనుకున్న గోల్ చేరుకోవాలని ఒకసారి వాళ్ళకి మరి ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలు బాగా హార్డ్ వర్క్ చేసి చదివారు. టెన్త్ క్లాస్ అంటే తక్కువ టైంలోనే ఆరు లక్షలకు పైగా విద్యార్థులు ఈ సంవత్సరం పరీక్షకి హాజరయ్యి ఉత్తీర్ణత శాతం బాలికలదే పైచేయి, లాస్ట్ లాగే, లాస్ట్ అకాడమిక్ లాగే బాలికలదే పైచేయి సాధించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బాలికలదే టాప్ మార్క్స్. మన విద్యా సంస్థలో కూడా సక్సెస్ రేట్ ఎక్కువ, యావరేజ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉండేటట్టు చూసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. పిల్లలకి వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ లక్ష్యాలు చేరుకోవాలనే ఉద్దేశంతోనే ఇంకొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అందరికీ ఆల్ the best.
ఈరోజు మన టెన్త్ రిజల్ట్ అనేది ఈరోజు వచ్చింది. సాయిరామ్ స్కూల్ ఈ రిజల్ట్లో ఘన విజయం సాధించింది. మనకి ఐదు వందల పైగా మార్కులతోటే మనకున్న పిల్లలందరూ ఐదు వందల పైన మార్కులు అనేది ఎక్కువ, almost all seventy percent reach అయ్యారు. మరి మిగిలిన పిల్లలకు కూడా అదే రేంజ్లో అదే గ్రాఫ్లో అయితే మార్క్స్ అనేవి ఫోర్ ఫిఫ్టీ వచ్చాయి మార్క్స్ పిల్లలందరికీ. ఈ మార్క్స్ సాధించడానికి పిల్లలతో పాటు సాయిరామ్ స్కూల్ కరస్పాండెంట్ గారు వేసిన టైం టేబుల్ ప్రణాళిక బట్టే నేను చెప్పగలను. ఒక్కొక్క పిల్లలకి ఇండివిజువల్గా టైం టేబుల్ వేసినప్పుడు ఆ పిల్లల సక్సెస్ అనేది ఈరోజు చూడగలిగాం మనము. అంటే పిల్లలు చదివే విధానంలో నుంచే ప్రతిదీ ఒక ఎగ్జామ్ పెట్టడం దగ్గర నుంచి పిల్లల్లో ఏ పిల్లలు ఏ సబ్జెక్ట్లో ఎలా ఉన్నారు, ఆ టీచర్స్తో మాట్లాడటం కానీ, ఆ టీచర్స్ ఏ సబ్జెక్ట్ టీచర్ పిల్లలకు అవసరమో ఇవన్నీ ఆయన చేయగలిగారు కాబట్టి ఇంత మంచి రిజల్ట్ అనేది ఈరోజు రాగలిగింది. ఇది ప్రతి పిల్లలు ఎలా ఉందంటే ప్రతి పిల్లలు ఐదు వందల పై మార్కులు రావటం అనేది చాలా ఆనందదాయకము. అంటే మన ఐదు వందల మార్కులే వచ్చాయి పిల్లలందరికీ. లీస్ట్ మార్క్స్ వచ్చేటప్పటికి ఆ మూడు వందల యాభై పైన అనేది లీస్ట్ మార్క్స్ రావటం అనేది చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పటికి పిల్లల్ని బట్టి వాళ్ళ గ్రాస్పింగ్ పవర్ని బట్టి టైం టేబుల్ సెట్ చేయటం అనేది ఒక్కసారి వల్లే అవ్వగలిగింది. అది దానికి వచ్చేటప్పుడు పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు. అందులో పేరెంట్స్ సపోర్టింగ్, టీచర్స్ సపోర్టింగ్ వల్లే ఇంత మంచి రిజల్ట్ అనేది మనం సాధించగలిగాము. ఈ సాయిరామ్ స్కూల్ రిజల్ట్ అనేది ప్రతి సంవత్సరం గ్రాఫ్ పెరుగుతూనే ఉంది. ప్రతి పిల్లల్లో కూడా ఉన్న సృజనాత్మకత తీయగలిగే విషయాలన్నీ సార్ ఒకరే చేయగలుగుతున్నారు. దీనికి నేను సార్కి ముందు హృదయపూర్వకంగా ఇలాంటివి చేయగలుగుతున్నారు కాబట్టి నేను కంగ్రాట్స్ చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను.
ఉత్తమ విద్యా ఫలితాలని ఎస్ఎస్సి టెన్త్ క్లాసులో అత్యత అత్యధిక మార్కులతో అశోక్ నగర్ నవలాకుల గార్డెన్స్ నెల్లూరు రూరల్ Shri Sairam English medium high school ఈ మార్కులకి సహకారం కావడానికి ఆమె యొక్క సహకారం మరువరానిది. అందరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఆశీస్సులు అందజేస్తూ, లలిత భరద్వాజ దత్తపీఠం, ఇందుకూరుపేట.